Welcome to studiontelugu. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రాగానే అక్రమ మద్యం నిర్మూలనకు క్యూఆర్ కోడ్ విధానం, సురక్ష మొబైల్ యాప్ వంటి చర్యలు తీసుకోవడం జరిగిందని కాకినాడ పార్లమెంట్ ప్రధాన కార్యదర్శి పెంకే శ్రీనివాసబాబు పేర్కొన్నారు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జరిగిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడారు.
మీకు అందరికీ తెలుసున్న విషయమే, అక్రమ మద్యం అన్నది బాగా అందరూ ఏదో కొత్తగా జరుగుతున్నట్టు, అది tdp యే చేస్తున్నట్టు మాట్లాడుతున్నారు. ఈ అక్రమ మద్యం నివారణకు చంద్రబాబు నాయుడు గారు దీన్ని అరికట్టాలి. ఎంచేతంటే ఇది పునాదుల్లోకి వెళ్తే రూట్ లెవెల్లో ఇది గత జ్ఞాపకాలు ఇంకా మర్చిపోకుండా అలవాటు పడిన వాళ్ళు ఈ వైన్ షాపులు అడ్డు పెట్టుకుని ఈ ముసుగులో చేస్తాం జరుగుతుంది. దాన్ని నివారించడానికి చంద్రబాబు నాయుడు గారు ఒక ఏపీఎస్ఏ అంటే ఆంధ్రప్రదేశ్ ఎక్సైజ్ సురక్ష యాప్ అన్నది మొన్న కొత్తగా లాంచ్ చేశారు. ఈ యాప్ ఉద్దేశం ఏంటంటే, ఎవరైనా కస్టమరు ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకుని, యాప్ పేరు ఏపీఈఎస్ఏ, అది ఎక్సైజ్ వారి యాప్. ఆ యాప్ డౌన్లోడ్ చేసుకుని అక్కడ మద్యం షాపు దగ్గర వాళ్ళు ఏ బాటిల్, ఏ రకమైన బాటిల్ కొన్నా సరే ఆ బాటిల్ని స్కాన్ చేసి ఆ బాటిల్ ఎక్కడ తయారైంది, దాని ఖరీదు ఎంఆర్పి ఎంత, ఆ బాటిల్ ఎక్కడ ఏ జిల్లాకి ఇచ్చారు, ఏ షాప్కి వెళ్ళారు అన్న డీటెయిల్గా స్కాన్ చేయగానే తెలుస్తుంది. అంతేకాకుండా ఆ కొన్న వ్యక్తి ఆ సీల్ కరెక్ట్గా ఉందా లేదా, ఎక్కడైనా తేడా ఉందా అన్నది కూడా గమనించుకోవాలి. ఎంచేతంటే వైసీపీ టైంలో అక్రమ మద్యం ఏలూరు దగ్గర ఎంతోమంది చనిపోయారు. అయినా సరే అప్పుడు వాళ్ళు ఒక్క జాగ్రత్త తీసుకోలేదు. మినిమం ఒక స్కాన్ వదిలిపెట్టి ఫోన్పే పద్ధతి పెట్టలేదు. ఎంచేతంటే వాళ్ళు అమ్మిన అక్రమ మద్యం ఎంత అన్న లెక్క తెలిసిపోద్ది. ఎంచేతంటే వాళ్ళకి ఆ రోజు సేలు లక్ష రూపాయలు అయితే అందులో దొంగ సేలు ఎంత అన్నది తెలియకూడదనే ఫోన్పే కానీ ఏ విధమైన ట్రాన్సాక్షన్లు ఆన్లైన్ యాక్సెప్ట్ చేసేవారు కాదు. ఓన్లీ క్యాష్ అండ్ క్యారీ కింద ఉండేది. అదే నిదర్శనం వాళ్ళు ఎంత అక్రమ మద్యం అమ్మారు అన్నదానికి. ఇప్పుడు దీన్ని మా అధ్యక్షులు చంద్రబాబు నాయుడు గారు అసలు ఎక్కడ జరుగుతుంది, మొన్న పుట్టపర్తిలో అక్కడ ఏమైనా కనబడితే అక్కడ ఎవరినో ఇమీడియట్గా పట్టుకుని వాళ్ళని శిక్షించడానికి అరెస్ట్ చేస్తాం జరిగింది. ఆ విధమైన ప్రభుత్వం ఇప్పుడున్న కూటమి ప్రభుత్వం.